ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరభట్టు విచిత్రపుర రాజుచే సన్మానింపబడుట. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము నుండి ఈ ఇతిహాసము గ్రహించబడినది. శంకరభట్టునైన నేను విచిత్రపురం నుండి కాలినడకన పోవుచుండగా రాజభటులు నన్ను సమీపించి, అయ్యా, మీరు వైష్ణవులా శైవులా అని ప్రశ్నించిరి. మేము శివకేశవ భేదమును పాటించని స్మార్తులమనియు, అయినను కాస్త శైవము వైపు మొగ్గు చూపడివారమనియు, ఆదిశంకరుల దక్షిణామ్నాయ పీఠమైన శృంగేరి యందలి శంకరాచార్యుల వారు మాకు గురువులగుదురనియు నేను చెప్పి తిని. మీరు దయ ఉంచి మా రాజుగారి వద్దకు రావాల్సిందని వారు కోరిరి. నేను వారిని అనుసరించి రాజదర్శనమునకు పోయి తిని. దారి మధ్యలో సంభాషణ వశమున నాకు కొన్ని విచిత్ర విషయములు తెలిసినవి. ఆ రాజు బ్రాహ్మణులెవరైనా కనిపించిన ఎడల వారిని తన వద్దకు రమ్మని ఆహ్వానించి, అంతకు ఇంతైతే ఇంతకు ఎంత అని ప్రశ్నలు అడుగుతుండిరి. దానికి సంతృప్తికరంగా ఎవరునూ సమాధానము చెప్పువారు లేకపోయిరి. ఆ రాజునకు పుత్ర సంతానము కలుగవలనని కొన్ని సంవత్సరములకు పూర్వము ఒక యజ్ఞమును చేయించారు. దురదృష్టవశమున రాజునకు జన్మించిన కుమారుడు మూగవాడయ్యాడు. బ్రాహ్మణులు లోపభూయిష్టమైన యజ్ఞమును చేయుట వలననే తన కుమారుడు మూగవాడయ్యనని రాజు అభిప్రాయపడెను. అందుచే ఆ రాజు శైవులైన బ్రాహ్మణులను నున్నగా గుండు కొట్టించి వైష్ణవనామములను ముఖమున పెట్టించి గాడిదపై ఊరేగించేవాడు. వైష్ణవులైన బ్రాహ్మణులను నున్నగా గుండు గురిగించి విభూతిరేఖలు ముఖమున పెట్టించి వారిని గాడిదపై ఊరేగించేవాడు. ఈ పరిస్థితి శైవులకును వైష్ణవులకు కూడా సంకటప్రాయమయ్యాను. రాజు బ్రాహ్మణులను పిలిచి తోటకూర దానము చేయసాగాను. సాగుభూమిలో అధిక విస్తీర్ణములో తోటకూర పండించున్నట్లు ఆజ్ఞాపించెను. బండ్ల కొలది తోటకూర కోటలో జమజేయబడుతుండెను. బ్రాహ్మణులకు తినలేనంత తోటకూర దానము చేయబడుతుండెను.
అన్నం వండుకొని తినుటయు తక్కిన వంటకములను భుజించుటయు బ్రాహ్మణులకు రాజుచే నిషేధింపబడెను. తోటకూరను వండుకొని తిన్న తర్వాత వారికి ఎప్పుడు అల్పాహారము కావలసి వచ్చినను పచ్చి తోటకూరను వండిన తోటకూరను తినవలసి వచ్చేది. బ్రాహ్మణులు మాత్రం ఏమి చేయగలరు? బ్రాహ్మణులందరూ కూడా తమ అహంకారమును విడిచి మౌనముగా తమ దురవస్థను బాపమని దైవమును దీనముగా ప్రార్థించుతుండిరి. బ్రాహ్మణులందరిలోనూ ఒక దత్తభక్తుడు, దత్తోపాసకుడు ఉండేడు. శ్రీ దత్తాత్రేయుడు స్మరణ మాత్రమున ప్రసన్నుడగుననియు తమ దురవస్థను శ్రీ ప్రభువే బాపగలడనియు అతడు చెప్పెను. అందుచేత బ్రాహ్మణులందరూ మండల దీక్షను పూని శ్రీ దత్తాత్రేయుల వారిని ఆరాధించసాగిరి. తన కుమారుడు మూగవాడవుట వలన మూగభాషను ప్రోత్సహించవలనని ఆ రాజు దలిచెను. తన రాజగురువును చూచి మూగభాషపై గ్రంథం వ్రాయమని ఆదేశించెను. ఆ రాజగురువు గతంలో చాలా గర్విష్ఠిగా ఉండెను. ప్రస్తుతం అతడు కూడా దయనీయమైన పరిస్థితుల్లో ఉండి మూగభాషపై విస్తృత పరిశోధనలు చేయసాగాను. శంకరభట్టునైన నన్ను రాజసముఖమునకు నిలబెట్టిరి. నాకు ముచ్చెమటలు పోయుచుండెను. శ్రీపాద శ్రీవల్లభులు నన్ను ఎంతటి పరీక్ష చేయుచుంటిరి అని తలంచితిని. శ్రీపాదుల నామమును మనస్సులో అవిశ్రాంతముగా జపించుకొనుచుంటిని. నాలో గతములో ఎన్నడూ లేని ధైర్యము కలుగసాగెను. రాజందరినీ ప్రశ్నించినట్లనే నన్ను కూడా అంతకు ఇంతైనా ఇంతకు ఎంతగును అని ప్రశ్నించెను. ఇంతకు ఇంతే అని గంభీరముగా బదులిచ్చి తిని. రాజు విభ్రాంతుడై ఈ విధముగా వచించెను. మహాత్మా, మీరు చాలా గొప్పవారు. మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనైతిని. నాకు ఈ మధ్యనే పూర్వజన్మ జ్ఞానము మేల్కొనినది. నేను గత జన్మలో బహుబీదవాడినైన బ్రాహ్మణుడను. నా ఇంటిలో తోటకూరను పెంచుతుంటిని. అడిగిన వారికి లేదనకుండా తోటకూరను దానము చేసేటివాడను. నా నుండి తోటకూర దానము పొందిన బ్రాహ్మణులు నాకంటే కూడా ధనికులు, అన్నపానమునకు లోటు లేనివారు. వారు నా నుండి దానమును పొందుటయే కాని ఏనాడూ నాకు సహకరించలేదు, నాపై దయచూపలేదు. ఆబ్దికములకు కానీ వివాహములకు కానీ వారి తరఫున నన్ను పంపించినప్పుడు విశేషముగా దక్షిణలు సంభవానలు వచ్చేటివి. అందుండి 100 వంతులలో ఒక్క వంతు మాత్రమే నాకిచ్చి 99 వంతులు వారే స్వీకరించేవారు. శ్రమ నాది, ఫలితం వారిది అన్నట్లుగా ఉండేది. పైగా నా ఇంటి నుండి తోటకూరను ఉచితముగా పొందేటివారు.
నేను కటిక దరిద్రం అనుభవిస్తూ తోటకూరను మాత్రము యథావిధిగా దానము చేస్తూనే ఉండేవాడను. ఆ బ్రాహ్మణులు తోటకూర ఎంతో రుచిగా ఉన్నదనియు ప్రతిరోజు తినుట వలన హాని ఏమీయూ జరగదనియు నాకు చెప్పుతుండిరి. కాలచక్రము గిర్రున తిరిగింది. పూర్వజన్మలో నేను కటిక దరిద్ర స్థితిలో ఉండి కూడా తోటకూర దానము చేయుట వలన ఈ జన్మలో రాజుగా జన్మించి తిని. పూర్వజన్మలో నా వద్ద తోటకూర దానము పొందిన ఆ బ్రాహ్మణులు ఈ జన్మలో నా రాజ్యములో బ్రాహ్మణులుగా జన్మించిరి. ఆ విధముగా నేను వారికంటే ఎన్నో రెట్లు ధనవంతుడుగా జన్మించి తిని. తోటకూర దానము చేయుట వలన కదా రాజైతిని కదా. మరి ఇప్పుడు అప్పటికంటే ఎన్నో రెట్లు బండ్ల కొలది తోటకూర దానము చేయుచున్నాను. ఈ దానమునకు ప్రతిఫలముగా నేను పొందబోవు మహోన్నత స్థితి ఏమిటి అని ఈ వింత ప్రశ్నను వేసి తిని. దానికి మీరు మాత్రమే సరైన సమాధానం చెప్పిరి అని ముగించెను. అంతటా నేను, రాజా, పూర్వజన్మలోని పరిస్థితుల దృష్ట్యా మీ వద్దనున్న తోటకూర ఎంతో విలువైంది. అయితే ప్రస్తుతము మీరున్న అత్యున్నత స్థితి దృష్ట్యా ఆ తోటకూర అత్యల్పమైనది. మణులు, రత్నములు, బంగారము వంటివి దానము ఇయ్యదగిన ఈ స్థితిలో మీరు తోటకూర ఎంత దానము చేసినను అందుకు 100 రెట్లు తోటకూర మీకు లభించును, కానీ అంతకంటే మరేమీ రాదు అని అంటిని. నా మాటలకు రాజు ఎంతో సంతోషించాడు. నేను యథాలాపముగా ఇచ్చిన జవాబునకు రాజు తన స్వీయ పూర్వజన్మ కారణము తెలుపుట నా మనస్సునకు కొంత ఊరట కలిగించింది. శ్రీచరణుల కృపా విశేషమున నేను గాడిదను అధిరోహించడి గండము తప్పినదని భావించి తిని. గాడిదనెక్కిడి గండము తప్పించినందులకు శ్రీపాదుల వారికి నా మనస్సులోనే నమస్సులు అర్పించి తిని. ఇక రెండవ పరీక్ష ప్రారంభమయ్యను. రాజులకు అత్యంత ప్రియమైన మూగభాషలో పరీక్ష మొదలాయను. రాజగురువులు నన్ను పరీక్షించుట మొదలిడిది. రాజగురువులు తమ వేళ్లను చూపుతూ ఒకటా రెండా అని సైగలతో ప్రశ్నించిరి. నీవు ఒక్కడివే వచ్చుచున్నావా లేక మరొకరు ఎవరైనా తోడున్నారా అను అర్థముతో రాజగురువులు అడుగుతున్నారని అనుకొని ఒక్కడనే వచ్చితని ఒకవేలు చూపించుచూ సైగలతో నేను ఉత్తరమిచ్చితే. తదుపరి వారు 3 వేళ్లను చూపిరి. 3 సంఖ్య నాకు దత్తాత్రేయుల వారిని స్ఫురింపజేసినది. మీరు దత్తభక్తులా అని ప్రశ్నించినడుకొంటిని. భక్తి అనున్నది గుప్తముగా ఉండవలసిందని భావించి పిడికిలిని బిగించి చూపి ఇది రహస్యమైన విషయమనియు అది హృదయాంతరంగమునందలి విషయమనియు తెలియజేసి తిని.
దానికి రాజగురువులు తియ్యటి తినుబండారములు బ్రతిమాలు ధోరణిలో సైగలతో ఇవ్వబోయిరి. నేను అది వలదని వారించుతూ నా వద్ద ఉన్న అటుకుల మూటను చూపి అందుండి కొన్ని అటుకులను తీసి వారికిచ్చి తిని. నాకు తియ్యటి తినుబండారముల కంటే అటుకుల యందు ఇష్టము ఎక్కువనియు మీకు కూడా వీటి రుచిని తెలుసుకోవచ్చుననియు నా భావము. అప్పుడు రాజగురువులు ఉదాత్త స్వరముతో, రాజా, ఇతడు గొప్ప పండితుడు, వేదవేదాంగములను ఆపోసన పట్టిన మహాపండితుడిని తెలియచున్నది. ఇతడు మూగ భాషలో కూడా మహాపండితుడిని శ్లాఘించెను. నాకంతయును అయోమయంగా ఉంది. అప్పుడు రాజగురువు రాజులకిట్లు తెలియపరిచెను. రాజా, శివకేశవులను వారు ఇద్దరున్నారు కదా, వారిద్దరూ ఒకటేనా వేరువేరా అని ప్రశ్నించింది. ఒక వేలు చూపుతూ అతడు వారిద్దరూ ఒకటేనని తెలియజేశాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ముగ్గురున్నారు కదా అని మూడు వేళ్లను చూపించి తిని. అందులకితడు తన ముష్టి బిగించి ఒకే చేతికి 5 వేళ్లున్నను అవి సమిష్టిగా లేవా అని ఎదురు ప్రశ్నించెను. నన్ను తమ శిష్యునిగా స్వీకరించవలసినదని మధుర పదార్థములను ఇవ్వబోతుని. తనకు అటువంటి శిష్య ప్రశిష్యుల గోల ఏమీయూ లేదనియూ కుచేలుని వలె తను సంతుష్టితో జీవించే వ్యక్తినియూ తెలియజేయుచూ నా అభ్యర్థనను కాదని తన వద్దనున్న అటుకులను నాకిచ్చెను. నేను దిగ్భ్రాంతుడనైతిని. ఆహా, లోకములోని మనస్సులు వాటి ఆలోచనలు అర్థము చేసుకున్న పద్ధతులు ఎంత విభిన్నమైనవని నేను ఆశ్చర్యపోయితిని. ఇంకా మూడవ పరీక్ష, ఆఖరి పరీక్ష. రాజగురువు చమకములోని పనసలను చదువుతూ వాటి అర్థమును వివరించమనెను. శ్రీవల్లభులను తలుచుకొని నాకు తోచిన రీతిగా ఇట్లు వ్యాఖ్యానించి తిని. ఏకాచమే అనగా ఒకటి, త్రిసస్యమే అనగా ఒకటికి 3 కలిపి వర్గమూలము కనుగొనగా 2, పంచచమే అనగా 4నకు 5 కలుపగా 9 వచ్చును, దాని వర్గమూలము 3 అగును. సప్తచమే అనగా ఇందాక వచ్చిన 9కి 7 కలుపగా 16 వచ్చును, దాని వర్గమూలము 4. నవచమే అనగా ఇందాక వచ్చిన 16కు 9 కలుపగా 25 వచ్చును, దాని వర్గమూలము 5. ఏకాదశచమే అనగా ఇందాక వచ్చిన 25నకు 11 కలుపగా వచ్చిన 36లకు వర్గమూలము 6. త్రయోదశచమే అనగా 36లకు 13 కలిపి వర్గమూలము కనుగొన్న 7 వచ్చును. పంచదశచమే అనగా 49కి 15 కలిపిన 64 వచ్చును, దాని వర్గమూలము 8. సప్తదశచమే అనగా 64కు 17 కలిపిన 81 వచ్చును, దాని వర్గమూలము 9. నవదశచమే అనగా 81కి 19 కలుపగా 100 వచ్చును, దాని వర్గమూలము 10.
అయితే నా వ్యాఖ్యానము సభలోని పండితులను ఎంతగానో అలరించినది. నా వ్యాఖ్యానము నాకే ఆశ్చర్యముగా తోచినది. మరలా నేనిట్లు వచించి తిని, ఇది ఎంతయు సృష్టి పరమాణువుల యొక్క రహస్యము. ఇది కాణాద మహర్షికి తెలియును. పరమాణువుల సూక్ష్మకణముల సంఖ్యాభేదమును బట్టి వివిధ ధాతువులు ఏర్పడును. శ్రీ శ్రీపాద శ్రీవల్లభుల కృపా విశేషము వలన పై విధముగా నేను విచిత్రపురము నుండి విచిత్రముగా రాజుచే సన్మానింపబడి బయటపడి తిని. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.